అక్కడ ఓ చెట్టు కింద ఒక సీత పాపం నిజంగా ఏడుస్తోంది. వాడెవడో రౌడీ ఇలా నిలబడి అని ప్రైవేట్ చెప్పేస్తున్నాడు దానికి. వాడు బీడీ కూడా కాల్చుతున్నాడు. నాకే భయం వేసిందిలే. కానీ పాపం ఆ సీత నన్ను వదులు, నన్ను వదులు అని ఏడుస్తోంది. వాడు వదలను వదలను who who అంటున్నాడు. అందరూ ఇలా భయపడి చూస్తున్నారు. ఆ సీతని రక్షించాలనుకున్నాను, కానీ కొంచెం భయం వేసిందిలే. బామ్మకి కూడా ఆ సీత మీద జాలేసింది. ఒరే గోపాలం, నువ్వైనా చెప్పరా, ఆ పిల్లని వాడు అల్లరి పెడుతున్నాడు, వాళ్ళు అలా చూస్తారేమిటి అనేసింది. నేను కూడా ఇంకా రక్షించేయాలనుకున్నాను. ఏ సీత, మా నాన్నతో చెప్తానను, మా నాన్నతో చెప్తానను అని చెప్పేశాను. కాట్ అనేసి అక్కడున్న మొగాళ్ళందరూ గట్టిగా అరిచేశారు. హడిలిపోయానులే. అంతట్లోకి ఆ సీత, రౌడీ అందరూ నవ్వేశారు. ఉత్తిత్తి ఏడిపేనా అని నేను ఆశ్చర్యపడిపోయేసి లేచాను. అప్పుడు ఆ రౌడీ నా దగ్గరకు వచ్చేసి, ఎవడ్రా నువ్వు పోకిరి అన్నాడు. నువ్వెవడ్రా పోకిరి, కొట్టేస్తాను అని చెప్పాను. అప్పుడు వాడు గబుక్కుని ఇలా వంగి, వాడు కొంచెం ఎత్తులే నాకన్నా, నవ్వేసి జల్లకాయ కొట్టాడు. ఈ పెద్దాళ్ళు ఎప్పుడూ ఇంతే, మన్ని చూసి భయపడ్డప్పుడు ఇలా నవ్వేసి వెళ్ళిపోతారు ఏమిటో. అంతెందుకు, ఇప్పుడు సినిమాలో హీరో ఇలా నుంచుని ముందస్తుగా నన్ను పెళ్లి చేసుకో అంటాడా? దానికి భయం వేస్తుందిగా. అప్పుడు అది ఇలా నవ్వేసి వెళ్ళిపోతుందా? అప్పుడు వీడు గట్టిగా పాట పాడేస్తాడు. అది హడ్డిలిపోయి పరిగెట్టుతుంది ఇంకో పాట పాడుతూ. హీరో కూడా పరిగెడతాడుగా. పరిగెడతారు అనకూడదట, డాన్సులు అనాలి అని బాబాయ్ చెప్పాడు. ఏ సీత ఇలా డాన్సు చేస్తుందా? హీరో ఇంకా గబగబా డాన్సు చేస్తాడు. ఎంత గబగబా గబగబా అయినా సరే అది దొరకదులే. కొంచెంసేపటికి ఇంకా డాన్సు చేయలేక ఆగిపోతుంది. అప్పుడు హీరో వచ్చి నన్ను ప్రేమించుతావా అంటాడు కదా. ప్రేమించుతావా అంటే నాకు తెలీదు, బాబాయికి తెలియదట, ఎవరికీ తెలీదు అని నాన్న చెప్పాడు. ఏ అప్పుడు సీత ప్రేమించుతాను అంటుంది. నిజంగానే అంటాడు హీరో. అలా అని సీత చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. నిజంగానో కాదో చూడటానికని మళ్ళీ పాట పాడతాడు చేయి పట్టుకుని. ఇంకా సీత పారిపోలేదుగా. అప్పుడు సీత వాడి వైపు ఇలా చూస్తుంది. ఇంకా ఏడిపించకూడదని వాడు పాట మానేస్తాడు. ఇంటర్వెల్. శ్రీరామునికి ఒక కొడుకు చాలులే. వంటింట్లో 100 రూపాయల కేసు కథ.
బాబోయ్ అని గట్టిగా కేక పెట్టింది బామ్మ. ముందస్తుగా బాబాయి, డిటెక్టివ్ రావు హడిలిపోయారు. నేను కూడా కొంచెం హడిలిపోయాను. ఎందుకంటే బామ్మ అలా కేక వేస్తే మనకి డేంజర్లే. తేలు కుడితే బామ్మ అలా బాబోయ్ అంటుంది. ఏ ఒక్కోసారి మనం జటకా తోలటానికి బీడీలు తెస్తామా? అవి బామ్మ ఒత్తుల పెట్టెలో దాచుకుంటామా? బామ్మ అవి చూసినా సరే తేలు కుట్టినలాగే బాబాయ్ అంటుంది. ఇప్పుడు ఏం జరిగింది అని అవమానం వేసింది. ఒరేయ్ బాబాయ్, బామ్మ పిలుస్తోందిరా నిన్నే అని చెప్పాను. బాబాయ్ కాదురోయ్ బాబోయ్ అంది అని చెప్పాడు బాబాయ్. మీ అమ్మ నిన్ను అస్సలు బాబాయి అని పిలవదుగా అని చెప్పాడు డిటెక్టివ్ రావు. అప్పుడు బాబాయ్ ఇలా ఎగిరిపోయి భలే భలే భలేగా చెప్పావు అని డిటెక్టివ్ రావు భుజం మీద గట్టిగా కొట్టేశాడు. వాడు పాపం అరుగు మించి దభీమని పడిపోయేశాడు. డిటెక్టివ్ రావు అంటే నాకు తెలియదు, బాబాయికి తెలియదు, వాడికి కూడా తెలియదట. వాడికి కూనీలు అంటే ఇష్టంట. కూనీలు అంటే నాకు తెలియదు. డిటెక్టివ్ రావుకి పెద్ద మీసాలు ఉన్నాయి. డిటెక్టింగ్ చేసినప్పుడు అవి పెట్టుకోవాలట. అప్పుడు తుపాకీ కూడా పట్టుకోవాలట. ఏ డిటెక్టివ్ రావు మళ్ళీ మెట్లు ఎక్కి అరుగు మీద కూర్చున్నాడా? అప్పుడేమో బాబాయి, ఊరే బుడుగు, లోపలికెళ్ళి బామ్మ ఎందుకు బాబోయ్ అందో చూసిరారా అని చెప్పాడు. నాకు భయం వేసింది. బామ్మకి తేలి కుడితే పర్వాలేదనుకో, అక్కడ బీడి ఉంటే ఎలా? అప్పుడు ప్రైవేట్ చెప్పేస్తుంది కదా. మరి నేను వెళ్ళను బాబాయి అని చెప్పేశా. మరి నువ్వు బీడీలు అక్కడెందుకు దాచావు అన్నాడు బాబాయ్ కోపంగా. మరి గూటిలో పెడితే నువ్వు ఖాళీ చేస్తున్నావుగా అని చెప్పాను. ఇంకా ఉన్నాయా బీడీలు అన్నాడు డిటెక్టివ్ రావు ఆశగా. నువ్వు డిటెక్టివ్గా చెప్పుకోవడా చూద్దాం అన్నాడు బాబాయ్. డిటెక్టివ్కి ఇలాంటివి అన్నీ తెలుస్తాయట, కానీ వీడికి తెలియదనుకో. ఇలా విరిగిపోయిన అద్దం ముక్కలోంచి బాబాయిని చూసి ఉంటాయి అన్నాడు. బాబాయ్ ఏమో నవ్వేసి ఉండవులే అన్నాడు. ఇంతట్లో ఇంటిలో ఇంకా గొడవ అయిపోయింది. అయ్యో అయ్యో అని కేకలు వేస్తున్నారు. నాకు కూడా భయం వేసింది. చూడరా బుడుగు అన్నాడు బాబాయ్. నేను చెప్పనా చూడకుండానే అని అడిగాడు డిటెక్టివ్ రావు. చెప్పు అన్నాడు బాబాయ్. కూని అన్నాడు డిటెక్టివ్ వాడు. అయ్య బాబోయ్, కూనియే ఎవరిని అన్నాడు బాబాయి ఇలా హడిలిపోయి. కూని అంటే ఏమిటిరా అన్నాను నేను. 10 రూపాయలు ఒక బీడియో ఇస్తే చెప్తాను అన్నాడు డిటెక్టివ్.
ఒరే బుడుగు, ఇలా రా అని అమ్మ పిలిచింది ఇంతట్లోకి. అప్పుడేమో బుడుగు భయపడిపోయాడు. డికెస్టిరావు బుడుగుని దగ్గరసా కావలించుకునేసి, వెళ్ళకు బుడుగు, కూనీ కూనీ తుపాకీ పేల్చేస్తారు అన్నాడు. బుడుగు బాబోయ్ బాబోయ్ అన్నాడు పాపం ఏడుస్తూ. ఇక్కడే ఉన్నానురా, భయపడకు అన్నాడు బాబాయ్. బాబాయ్ కాదు బాబోయ్ బాబోయ్ అన్నాను ఆ బాబాయ్ అని గట్టిగా చెప్పాడు బుడుగు. ఏమి అన్నాడు డికెస్టిరావు. వెధవ, నీ మీసాలు చొక్కా గుండుసూది గుచ్చుకున్నాయి నాకు అని వాడి గుండె మీద చిన్న క్రాపింగ్ ఉందిలే, ఆ బోడి వెదకి కొట్టేశాడు బుడుగు. వెళ్ళకు ఒరే బుడుగు, నిన్నేరా, ఇలా రా అని పిలిచింది ఒక ఆడగొంతుక. ఆడది పిలుస్తోంది అని చెప్పేశాడు డికెస్టిరావు అటుకేసి భయంగా చూస్తూ. మా అమ్మ అని చెప్పాడు బుడుగు. అవును మా వదిన అని చెప్పాడు బాబాయ్. అయితే రెండు గొంతుకలన్నమాట. చూశావా, ఒక్క కూనెల వాడు ఒక్క తుపాకీతో నుంచుని రెండు గొంతులతో పిలుస్తున్నాడు. ఈ కేసు చాలా విచిత్రంగా ఉంది అని చెప్పేశాడు డికెస్టివాడు. కాదు ఒకటేరా, మా వదినే, వాళ్ళమ్మ కదా అన్నాడు బాబాయ్. ఏమో, హంతకుడు దొరికితే కానీ ఆ సంగతి చెప్పలేను అన్నాడు డికెస్టిరావు అద్దం ముక్కలోంచి చూస్తూ. వాడి మాటలు బుడుక్కి తెలియగానే బాబాయికి తెలిసాయి. మరి మనకి ఎలా తెలుస్తుంది అని అడిగాడు బాబాయ్. మనం లోపలికి వెళ్ళి చూద్దాం అన్నాడు వాడు. మరేమో ఒక పిస్టోలు, సిగరెట్టు, ఒక ఊరు కోటు పెద్దదిట, ఇంకా రెండు మీసాలు, కొంచెం రక్తం, మళ్ళీనేమో ఒక రెండు జడల సీత కావాలి అని చెప్పాడు వాడు. సీత అంటే బాబాయి కోపం వచ్చేసింది. బుడుకుకి బోల్డు ఆశ్చర్యం వేసింది. సీతని పిలిచితే వాళ్ళ తాత తంతాడు, నేను పిలవను బాబు అని చెప్పేశాడు బుడుగు. ఈ సీత కాదు, అసలు ఏ సీత అయినా సరే ఏదో ఒక సీత కావాలి అని చెప్పాడు డికెస్టి. అయినా బాబాయికి కోపం పోలేదు. ఎందుకు అని అడిగాడు. ఏం లేదు, తెలుగు డికెస్టిని కదా, ఒక్కసారి ఆడ సెక్రటరీ భుజం మీద చెయ్యేసి నవ్వాలి అన్నాడు డికెస్టి. చంపేస్తుంది తెలుసా సీత అని చెప్పాడు బాబాయి. ఉత్తినే నవ్వినా చంపేస్తుంది, ఇంకా భుజం మీద చేయి పెట్టి నవ్వితే ఇంకా చంపేస్తుంది. మరి సీత లేకపోతే డికెస్టను చేయడం ఎలా అన్నాడు డికెస్టి. లేకపోతే మానేయ్ అన్నాడు బాబాయ్. ఒరే బుడుగు, నిన్నే పిలిచింది చూడా, ఇలా రా అంది బుడుగు వాళ్ళమ్మ మళ్ళీ. అప్పుడు బుడుగు లోపలికి వెళ్ళాడు. మీ బామ్మ బాబాయిని పిలిచిందని చెప్పు అంది అమ్మ. బుడుగు వీధురుగు మీదకి వచ్చి బాబాయిని పిలిచాడు. బాబాయి లోపలికి వెళ్ళి మళ్ళీ పరిగెట్టుకు వచ్చేశాడు. వంటింట్లో 100 రూపాయలు పోయాయి అని చెప్పాడు గట్టిగా.
ఇది చాలా చిత్రమైన కేసు, డికెస్టింగ్ చేస్తాను, నన్ను అడుగు అన్నాడు డికెస్టి ఇలా కళ్ళు ఇప్పి చూసి. సరే చెయ్యి అన్నాడు బాబాయ్. అప్పుడు ఆ డికెస్టి వాడు జేబులోంచి ఇంకా పెద్ద మీసాలు తీసి పెట్టుకుని అన్నాడు. అనేసి గబుక్కున ఇలా కింద పడిపోయాడు. మళ్ళీ కొంచెం లేచి సిగరెట్ కాల్చి పద అని ఇలా పాపాయిలాగా పాకుతూ లోపలికి వచ్చాడు. గుర్రం ఎక్కవా డికెస్టివాడు అని అడిగాడు బుడుగు. కానీ వాడి మీసాలు చూశాక అవమానం వేసి ఎక్కలేదులే. వాడు అలా లోపలికి పాకి పాకి వంటిల్లు దాకా వచ్చాడు. అమ్మ హడ్డిలిపోయి ఇదేమిటి బాబోయ్ అంది. పర్వాలేదు డికెస్టిలే అని చెప్పాడు బాబాయ్. వంటింట్లో 100 రూపాయలు ఎక్కడ పోయాయి అని అడిగాడు డికెస్టి. వంటింట్లో 100 రూపాయలు కాదు, మామూలు 100 రూపాయలే పోయాయి అని చెప్పాడు బాబాయ్. అంతట్లోకి బామ్మ హౌరా హౌరా అని కేకలు పెట్టేసింది. భయం లేదు భయం లేదు, తుపాకీ ఇయ్యండి పేలుస్తాను అని చెప్పింది డికెస్టి. ఎవడ్రా నువ్వు, ముందర వెధవ సిగరెట్ అవతల పారయ్యి వెధవా, మరేమోను వంటింట్లో సిగరెట్ కాలుస్తావా, ఇంకానేమోను నీ సిగరెట్ మండిపోను అని ప్రైవేట్ చెప్పింది బామ్మ. డికెస్టి హడ్డిలిపోయి సిగరెట్ పారేసింది. ఇక్కడ కాదు వీధిలో పారేయి అని చెప్పింది బామ్మ. డికెస్టి లేచి వీధిలో పారేసి మళ్ళీ పాకుతూ వచ్చింది కోపంగా. వంటింట్లో 100 రూపాయలు ఎక్కడ పోయాయి అంది మళ్ళీ. ఏమో తెలీదు అన్నాడు బాబాయ్. ఎవరూ ఏం ముట్టుకోకండి, శవం ఎక్కడుంది అంది డికెస్టి. శవం అంటే నాకు తెలీదు, కానీ బామ్మకి తెలిసిపోయింది. శవం లేదు, నీ శార్థం లేదు, ఎవడ్రా నువ్వు పో అనేసింది మళ్ళీ. బాబాయ్ కూడా కోపడేశాడు, అవన్నీ ఇప్పుడు ఎందుకురా అని. మరి లేకపోతే డికెస్టింగ్ ఎలా అంది డికెస్టి. బుడుగుకి భలే భయం వేసింది. వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళమ్మ బుడుగు వీపు మీద మెల్లిగా కొట్టి భయం లేదమ్మా అని నెత్తి మీద ముద్దు పెట్టుకుని ఇలా వాసన చూసింది. అప్పుడు బుడుగుకి భయం పోయింది. ఏ డికెస్టి ఇలా పాకుతూనే వంటిల్లు అంతా అద్దం ముక్కలోంచి చూస్తున్నాడు. బామ్మకి కోపం పోయి ఆశ్చర్యం వచ్చేసింది. ఈ పిల్లాడికి చత్వారమా ఏమిటిరా, లేకపోతే అలా పడుకుని వెతుకుతాడు అంది. అప్పుడు డికెస్టి లేచి కూర్చుని ఇలా నవ్వాడు. నవ్వి, అది కాదండి బామ్మగారు, ముందస్తుగా రక్తం ఎక్కడుందో వెతకాలి అని చెప్పాడు. అప్పుడు బామ్మ చీపురు కట్ట తీసి, పోతావా లేకపోతే చితక్కొట్టనా అంది. బాబాయ్ ఏమో వద్దని చెప్పాడు.
వెతక్కపోతే 100 రూపాయలు దొరకవు కదా అన్నాడు. అంతట్లోకి నాన్న వచ్చేశాడు ఆఫీస్ నుంచి. గోపాలం అంటూ బామ్మ, అమ్మ, బాబాయి అందరూ వెళ్ళిపోయారు. డికెస్టి బుడుగుని పిలిచి ఎవరు బుడుగు అన్నాడు. బుడుగు వాళ్ళ నాన్న గోపాలం రా అని చెప్పాడు బుడుగు. ఓహో, మీ నాన్నతో ఎవరో వచ్చారే అన్నాడు డికెస్టి. బుడుగు కొంచెం అవతలి గదిలోకి వెళ్ళి చూసి వచ్చి, వాడు లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడులే అని చెప్పాడు. అవును, కానీ మీ నాన్నని కొంచెం అర్జెంటుగా పిలువు అన్నాడు డికెస్టి. సరే అని బుడుగు వాళ్ళ నాన్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి డికెస్టి పిలుస్తోంది రండి అని చెప్పాడు. నాన్న వాళ్ళు ఎలా పోయింది డబ్బు, ఎలా పోయింది అంటూ నా వెనకాతలే వంటింట్లోకి వచ్చేశారు. కానీ ఆశ్చర్యం, డికెస్టి ఏడి? వాడు కూడా పోయాడు. అరే మాయమైపోయాడే. బాబాయి, నాన్న, అమ్మ, బామ్మ, లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడు అందరూ ఆశ్చర్యపడిపోయేశారు. డికెస్టి గబుక్కున ఎలా మాయమైపోయినాడు అని. ఒక్క శవం కూడా లేదు, కొంచెం రక్తం కూడా లేదు, కూనీ జరిగిందేమో అన్నాడు బాబాయ్. చెస్ అని కోప్పడ్డాడు నాన్న. మనందరం ఇక్కడే ఉన్నాం కదా అంది అమ్మ. పెరటి తలుపు తాళం వేశాను కూడా అంది బామ్మ. డికెస్టి ఏమైపోయింది? వంటింటిలో 100 రూపాయల నోటు, ఒక మీసాల డికెస్టి వాడు పోయారా? అసలే మేమందరం ఆశ్చర్యపడిపోయేస్తున్నాం కదా. అంతట్లోకి ఇంకో డికెస్టి లాంటి పెద్దవాడు గట్టిగా నవ్వేస్తూ ఇలా వంగిపోయి పరిగెట్టుకు వస్తూనే వచ్చేశాడు లోపలికి. మేము ఇంకా బోళ్ళు ఆశ్చర్యపడిపోయాం. సశేషం మిగతా భాగం రేపు.